నవంబర్ మంత్ ఎండ్ అయిపోయింది. డిసెంబర్ నెలలోకి అయితే మనం అడుగు పెట్టేసాం. దేశవ్యాప్తంగా మన జేబుకు చిల్లు పెట్టే విధంగా ఐదు కొత్త రూల్స్ అయితే రావడం జరిగింది. ఈరోజు ఈ వీడియోలో మనమైతే మరి దేశవ్యాప్తంగా అమలవుతున్న ఆ ఐదు కొత్త రూల్స్ ఏంటి అనే విషయాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎవరు కూడా వీడియో స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు అయితే చూడండి. అంతేకాదు, మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక మనకి యూట్యూబ్ ఛానల్కి వచ్చేట్లయితే మీరైతే కంపల్సరీగా మన Q Life Media YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ డైలీ ఫాలో అవ్వండి.
Rule number one, L P G gas cylinder ధరలు. సాధారణంగా ప్రతి నెల ఒకటో తేదీన LPG gas cylinder ధరలను అయితే ప్రభుత్వం సవరిస్తూ ఉంటుంది. కొన్నిసార్లు ధరలను పెంచడం, తగ్గించడంతో పాటు స్థిరంగా కొనసాగింపజేస్తూ ఉంటుంది. గత కొద్ది నెలలుగా గృహ వినియోగ గ్యాస్ సిలిండర్ ధరలు స్థిరంగా కొనసాగుతుండగా గత రెండు నెలల నుంచి పంతొమ్మిది కిలోల వాణిజ్య సిలిండర్ ధరలను పెంచుతూ వస్తుంది. ఈ డిసెంబర్ నెలలోనూ గ్యాస్ సిలిండర్ ధరలు పెరిగే అవకాశాలు ఉన్నట్లు మార్కెట్ వర్గాలు అయితే భావిస్తున్నాయి. అదే కనుక జరిగితే వినియోగదారులపై అదనపు భారం పడే అవకాశం కూడా ఉంది. Rule number two, S B I credit card కొత్త రూల్స్. డిజిటల్ గేమింగ్ ప్లాట్ఫారం లేదా వ్యాపారం కోసం SBI credit card ఉపయోగిస్తున్నట్లయితే మీకు పెద్ద అలర్ట్. ఎస్బీఐ కార్డ్ వెబ్సైట్ ప్రకారం డిసెంబర్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి కొత్త రూల్స్ అయితే తీసుకురాబోతుంది. ఇకపై ఎస్బీఐ క్రెడిట్ కార్డులు డిజిటల్ గేమింగ్ ప్లాట్ఫామ్స్ లేదా వ్యాపార లావాదేవీలపై ఎలాంటి రివార్డు పాయింట్లు ఉండవని తేల్చి చెప్పేసింది. రూల్ నెంబర్ త్రీ, ట్రై కొత్త రూల్స్. దేశీయ టెలికాం నియంత్రణ సంస్థ ట్రై డిసెంబర్ ఒకటి నుంచి కొత్త రూల్స్ అయితే విడుదల చేసింది. ఆన్లైన్ మోసాలు, ఫిషింగ్ వంటివి నిరోధించేందుకు ఓటీపీతో సహా వాణిజ్య సందేహాలను గుర్తించేందుకు కొత్త ట్రసబిలిటీ నిబంధనలు అయితే తీసుకొస్తుంది. ఇకపై ఏపీకే ఫైల్స్, మోసపూరిత మెసేజ్లు రాకుండా టెలికాం సంస్థలు వాటిని నిరోధించనున్నారు. అయితే ఈ కొత్త రూల్స్ ద్వారా బ్యాంకింగ్ వంటి ముఖ్యమైన ట్రాన్సాక్షన్లు, ఓటీపీలు ఆలస్యం అవుతాయని ప్రజలు ఆందోళన చెందుతూ ఉన్నారు. కానీ అలాంటిదేమీ ఉండదని ట్రై మనకు స్పష్టం చేయడం జరిగింది. Rule number four, Aadhaar card free update. Aadhaar కార్డులో వివరాలను ఉచితంగా అప్డేట్ చేసుకునేందుకు గడువు డిసెంబర్ పద్నాలుగుతో ముగియనుంది. ఆలోపు ఆధార్ కార్డులో పేరు, అడ్రస్, చిరునామా వంటి వివరాలను మనం ఫ్రీగా మార్చుకోవచ్చు. ఆ తర్వాత అయితే ఒక్కో ట్రాన్సాక్షన్కి మనం యాభై రూపాయల పైన చెల్లించాల్సి ఉంటుంది. మీరు డిసెంబర్ పద్నాలుగు లోపు మీ యొక్క ఆధార్ కార్డులో డాక్యుమెంట్ అప్డేట్ కావచ్చు. Name, date of birth, gender, address ఇవన్నీ కూడా మీరు ఫ్రీగా అప్డేట్ చేసుకోవచ్చు. Rule number five, income tax deadline. ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు సంబంధించి ఐటీఆర్ దాఖలు చేసేందుకు డిసెంబర్ ముప్పై ఒకటి వరకు గడువైతే ఉంటుంది. దీనినే బిలేటెడ్ IT returns అంటారు. పెనాల్టీతో ఫైల్ చేసేందుకు అవకాశం అయితే ఇచ్చారు. ఆ తర్వాత అయితే ఫైల్ చేయడానికైతే లేదు. చట్టపరమైన చర్యలు ఎదుర్కోవాల్సి అయితే వస్తుంది. ప్రతి ఒక్కరు కూడా వీళ్ళిచ్చిన గడువులోపు మీరు IT returns అయితే ఫైల్ చేయండి.